వంద ఎకరాల వ్యవసాయం చేస్తున్నటువంటి రైతు మనతో పాటు ఉన్నారు. బాపట్ల జిల్లాలో ఉన్నటువంటి రైతు వంద ఎకరాల వ్యవసాయం ముప్పై సంవత్సరాల నుంచి చేస్తున్నారు. రైతు యొక్క పంట యాభై ఐదు రోజుల సమయం ఉంది. ఇప్పటికీ కూడా చేను పచ్చగా ఉండి ఎలాంటి చీడపీడలు ఆశించకుండా దుబ్బ కూడా బాగా వస్తుందని చెప్తున్నాడు. దుబ్బ బారడానికి పిక్సలిన్ సైన్సెస్ ప్రైవేట్ లిమిటెడ్ వారి యొక్క కార్బ్యాక్ అనేటువంటి మందును వాడడం జరిగింది. అసలు దాని యొక్క ఉపయోగాలు ఏ విధంగా వాడాడో రైతును అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
ఎట్లా సార్ వంద ఎకరాల వ్యవసాయం చేస్తారు, ఎన్ని సంవత్సరాల నుంచి?
ముప్పై ఐదు సంవత్సరాల నుంచి.
ముప్పై ఐదు సంవత్సరాల నుంచి చేస్తారు. ఏం సార్ మీ దగ్గర దుబ్బ బాగా వస్తుంది, పిలకలు బాగా వస్తున్నాయని చెప్తున్నారు. ఎన్ని పిలకలు కనిపిస్తున్నాయి మీకు మీ చేనులో?
ఇప్పుడు ఇరవై నుంచి ఇరవై ఐదు పిలకలు కనపడుతున్నాయండి.
పిక్సలిన్ కేర్ బ్యాగ్ అంటే ఏం సార్, ఇది ఎట్లా వాడుకోవాలి?
కాంప్లెక్స్తో పని లేకుండా యూరియా ఒక పది కిలోలు, ఇసుక ఒక పది కిలోలు, క్యార్ బ్యాగ్ రెండున్నర కేజీ ఎకరానికి, రెండున్నర కేజీతో మాకు మూడు కాంప్లెక్స్లు అంత దిగుబడి పిలకలు మాకు ఇప్పుడు దీంట్లో కనపడుతుందండి.
ఓకే, ఎకరానికి రెండున్నర కేజీలు. ఇది వాడిన తర్వాత ఎన్ని రోజులకి రిజల్ట్ వస్తుంది మీకు?
పదిహేను రోజులకు వచ్చిందండి.
పదిహేను రోజులకి. ఎలా ఏ విధంగా కనిపించింది పంట మనకి?
నేను పెట్టినప్పుడు ఒక ఒక్కొక్క మొక్క అండి నాది, ఎదబెట్టిన సాగు నాది, ఇప్పుడు ఎద సాగు నాది, ఇప్పుడు ఇరవై ఐదు పిలకలు కనపడుతుంది.
ఎద ఎదతోటి చేసుకున్నారు.
ఇప్పుడు నాకు
ఎకరాకి ఎంత దిగుబడి తీస్తున్నారు సార్ ఇక్కడ మీరు?
నలభై క్వింటాలండి.
నలభై క్వింటాలు తీస్తారు. ఎకరాకి నలభై క్వింటాలు దిగుబడి. ఓకే, ఇప్పుడు ఈ పిక్సెల్ కార్బ్యాక్ వాడితే దిగుబడి పెరిగే అవకాశం అనిపిస్తుందా?
ఒక ఐదు క్వింటాలు పెరుగుతుంది అనుకుంటున్నాం.
ఇంకా ఐదు క్వింటాలు పెరిగే అవకాశం ఉంది. ఓకే, ఇట్లా మీరు దొడ్డు రకమా సన్న రకమా సాగు చేసేది?
దొడ్డు రకం అయితే నలభై క్వింటాలు వస్తుందండి. దొడ్డు రకం అయితే ముప్పై నుంచి ముప్పై రెండు క్వింటాలు వస్తుంది మాకు.
సన్న రకం అయితే సన్న రకం అయితే ముప్పై క్వింటాలు వస్తుంది.
ముప్పై క్వింటాలు,
దొడ్డు రకం అయితే నలభై నుంచి నలభై ఐదు క్వింటాలు వస్తుంది.
నలభై నుంచి నలభై ఐదు క్వింటాలు,
దీని ధర ఎంత సార్ పిక్సెల్ కార్బ్యాక్ రైతులు వాడాలనుకుంటే?
ఏడు వందల యాభై రూపాయలండి.
కేవలం ఏడు వందల యాభై రూపాయలు.